Hi friends, you welcome to Shyam Institute. So మనం ఇవాళ కరెంట్ అఫైర్స్ హెడ్లైన్స్ చూద్దాం ఒకసారి. ఎస్, గ్రీన్ హైడ్రోజన్ సర్టిఫికేషన్ పథకం, green hydrogen certification green hydrogen certification scheme గురించి చూద్దాం. సో తర్వాత Trinidad and Tobago Trinidad and Tobago ప్రధానమంత్రి కమలా ప్రసాద్ బెసెసర్ కొత్త ఆవిడ వచ్చారు, కొత్త ప్రైమ్ మినిస్టర్. ఎలక్షన్స్ ఫినిష్ అయ్యాయి కదా, yeah, new prime minister. Khel Ratna అవార్డులు అంతకుముందు మిస్ అయిన ఇద్దరికి మళ్ళీ ప్రదానం చేయడం జరిగింది, అది చూద్దాం. Badminton world federation badminton world ఫెడరేషన్కి ఒక కొత్త హెడ్ వచ్చారు, ఆవిడ గురించి చూద్దాం. ప్రపంచ చూనా దినోత్సవం, చూనా ఫిష్ ఉంది కదా మనకి, చూనా ఫిష్ చూనా ఫిష్ డేగా మనం మే సెకండ్ చెప్తారనమాట, tuna fish day. May first వచ్చేటప్పటికి మనకి వరల్డ్ లేబర్ డే కదా, ఇంటర్నేషనల్ లేబర్ డే కదా, సో ఇది వచ్చేటప్పటికి ట్యూనా డే అనమాట. సో వెళ్దామా, వన్ బై వన్ డిస్కస్ చేద్దామా? ఎస్, ఈవిడే చూడండి, ఈవిడే కొత్తగా అపాయింట్ అయిన బ్యాడ్మింటన్ వరల్డ్ ఫెడరేషన్కి బ్యాడ్మింటన్ వరల్డ్ ఫెడరేషన్ హెడ్ అనమాట ఈవిడ. ఈవిడ హెడ్ అనేసేసి ఎనభై ఆరవ బ్యాడ్మింటన్ వరల్డ్ ఫెడరేషన్ వార్షిక సాధారణ సమావేశం మనకి ఇరవై ఆరు ఏప్రిల్న జరిగిందనమాట. ఎక్కడ జరిగింది అంటే జియోమెన్లో జరిగింది. జియోమెన్ ఆఫ్ చైనా, చైనాలోని జియోమెన్లో జరిగింది దీని వార్షిక సమావేశం, సంవత్సరానికి ఒకసారి జరిగే సమావేశం, ఎనభై ఆరవది అనమాట అది. దానిలో ఈవిడ్ని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందనమాట. ఈవిడ ఎవరు, ఈవిడికి ముందెవరు ఉన్నారు, ఏంటి అనేది ఒకసారి చూద్దాం. దీని మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటి అని అంటే ఈ ఫెడరేషన్ బ్యాడ్మింటన్ అభివృద్ధికి ఇది దోహదపడే ఒక సంస్థ అనమాట. అది అంటే బ్యాడ్మింటన్ డెవలప్మెంట్ కోసం, అభివృద్ధి కోసం సహకరించే ఒక సంస్థగా చెప్పుకోవాలి దీన్ని. మనకి ఇక్కడ కున్వింగ్ పటామా లీస్ వాద్ ట్రకుల్, కున్వింగ్ పటామా లీస్ వాద్ ట్రకుల్ ఈవిడ పేరు అనమాట. కున్వింగ్ పటామా, సింపుల్గా పటామా అని గుర్తుంచుకోండి, లేదా కున్వింగ్ పటామా అని గుర్తుంచుకోండి. సో ఈవిడ థాయిలాండ్కి చెందిన వ్యక్తి అనమాట, థాయిలాండ్కి చెందిన వ్యక్తి. ఈవిడ్ని దీనికి అధ్యక్షురాలుగా ఎన్నిక చేయడం జరిగిందనమాట, అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది. సో వీటికి దీనికి ఎన్నో ఎన్ని సంవత్సరాల టర్మ్ ఉంటుంది అని అంటే ఈ బీడబ్ల్యూఎఫ్కి పన్నెండు సంవత్సరాలు వీళ్ళు హెడ్గా పనిచేస్తారనమాట, ట్వెల్వ్ ఇయర్స్ పుష్కరం అనమాట. సో ఇక్కడ ఈవిడికి ముందెవరున్నారు అని అంటే Poul Erik Hoyer. Poul Erik Hoyer డెన్మార్క్కి చెందిన వ్యక్తి అనమాట. ఆయన ఉండడం జరిగింది, ఆయన ప్లేస్లో ఈవిడ వచ్చారు. అదే కాకుండా ఈవిడ స్పెషాలిటీ ఏంటి అంటే, ఈ పటామా స్పెషాలిటీ ఏంటి అని అంటే ఈవిడ ఇప్పటి వరకు దీని చరిత్రలో బీడబ్ల్యూఎఫ్ చరిత్రలో రెండవ మహిళ మాత్రమే అనమాట. దీనికి అధ్యక్షురాలైన రెండవ మహిళ. మరి మొదటి మహిళ ఎవరు అని అంటే మనకి మొదటి మహిళ లూ షెంగ్రాంగ్. లూ షెంగ్రాంగ్ అనే ఆవిడ మొదటి మహిళ.
లూ షెంగ్రాంగ్ మొదటి మహిళ, పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రెండు వేల ఒకటి దాకా ఉన్నారు ఆవిడ. దాదాపుగా ఎయిట్ ఇయర్స్ ఆవిడ హెడ్గా ఉన్నారు, అధ్యక్షురాలుగా, మొదటి చైనా అధ్యక్ష పదవి. అంటే లూ షెంగ్రాంగ్ రెండు విధాల స్పెషల్ ఆవిడ. ఈ బీడబ్ల్యూఎఫ్కి మొదటి మహిళా అధ్యక్షురాలు, అంతేకాకుండా చైనా నుంచి అధ్యక్షురాలైన మొదటి వ్యక్తి కూడా ఆవిడే అనమాట. ఎవరు? లూ షెంగ్రాంగ్. లూ షెంగ్రాంగ్. ఇప్పుడు ఎవరు మనకి? కున్యింగ్ పటామా. కున్యింగ్ పటామా ప్రజెంట్ అధ్యక్షురాలు బీడబ్ల్యూఎఫ్కి, రెండవ మహిళ రెండవ మహిళ. తర్వాత ఇక్కడ ఇప్పుడు మరి డెన్మార్క్కి చెందిన పాల్ ఎరిక్ హోయర్ ప్లేస్లో ఈయన ఈ ఈయన ప్లేస్లో ఈవిడ రావడం జరిగిందనమాట. ఎటినాతో ఎటినాతో భయాస్ ఈవిడతో పాటు కున్వింగ్తో పాటు ఎటినా దోబయాస్ దోబయాస్ డిప్యూటీ అధ్యక్షుడిగా ఎన్నికవడం జరిగింది. ఈవిడ అధ్యక్షురాలు, ఇతను డెప్యూటీ అధ్యక్షుడు అనమాట ప్రజెంట్. మరి ఇక్కడ పాల్ ఎరిక్ ఎవరు? పాల్ ఎరిక్ ఈవిడికి ముందున్న వాళ్ళు, ఆవిడికి ముందున్న వాళ్ళు అనమాట, ముందున్న అధ్యక్షుడు అనమాట. సో తర్వాత లూ షెంగ్ రాంగ్ గురించి చెప్పు చెప్పుకున్నాం. మొదటి చైనా అధ్యక్షురాలు ఇక్కడ బీడిఎఫ్లకి వచ్చిన బీడబ్ల్యూఎఫ్కి వచ్చిన మొదటి చైనా అధ్యక్షురాలు, అంతేకాకుండా మొదటి మహిళ కూడా ఆవిడే. తర్వాత ఇక్కడ దీని ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అని అంటే బీడబ్ల్యూఎఫ్ ప్రధాన కార్యాలయం బీడబ్ల్యూఎఫ్ ప్రధాన కార్యాలయం మనకి కౌలాలంపూర్ మలేషియాలో ఉంది. కౌలాలంపూర్ మలేషియా రెండు వేల ఐదు నుంచి ఈ సంస్థ మనకి రన్ అవుతోంది. ఈ సమావేశాల్లో ఎనభై ఆరవ సమావేశం బీడబ్ల్యూఎఫ్ సమావేశం ఏదైతే జరిగిందో ఎక్కడ మనకి చైనాలో జరిగిన సమావేశంలో ఈవిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందనమాట. That is a point. కన్ఫామ్గా నేమ్ అడుగుతాడు, నియామకాల అంశం కింద ఇది మనకు ఉపయోగపడుతుంది అనమాట. That is a point. So Etina Dobias Etina Dobias deputy అధ్యక్షుడు. ఈవిడొచ్చి కున్వింగ్ పటామా లీస్వాద్ ట్రకుల్ వచ్చేటప్పటికి థాయిలాండ్కి చెందిన వ్యక్తి, ఆవిడ ఆవిడ అధ్యక్షురాలన్నమాట. దేనికి? బీడబ్ల్యూఎఫ్కి, బ్యాడ్మింటన్ వరల్డ్ ఫెడరేషన్కి. That is a point. Next వన్కి వెళ్దాం. ఎస్, యునైటెడ్ స్టేట్స్కి ఉక్రెయిన్ రేర్ ఎర్త్ లోహాలు. ఇది ఇప్పుడు యుద్ధ ఎప్పటి నుంచో మనకి రెండు వేల ఇరవై రెండు నుంచి యుద్ధం జరుగుతోంది కదా రష్యాకి ఉక్రెయిన్కి మధ్య. ఉక్రెయిన్కి సపోర్ట్ చేస్తూ మనకి అమెరికా కనిపిస్తూ ఉంది. తర్వాత రష్యాకి చైనా సపోర్ట్ చేస్తోంది, వివిధ దేశాలు నార్త్ కొరియా లాంటివి సపోర్ట్ చేస్తున్నాయి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ కాంటెక్స్ట్లో మనం కనుక అబ్జర్వ్ చేస్తే ఒకసారి ఉక్రెయిన్ అరుదైన ఖనిజాలు అమెరికాకి ఇవ్వడానికి ఒక ఒప్పందం కూడా కుదుర్చుకుందనమాట. ఈ ఒప్పంద పత్రాలను ఇక్కడ మనకి చూపిస్తున్నారు చూడండి. అమెరికా ఆర్థిక మంత్రి Scott Bessent Scott Bessent Ukraine ఉప ప్రధాని యులియా యులియా అండ్ then అక్కడ వచ్చేటప్పటికి ఆర్థిక మంత్రి స్కాట్ బెసెంట్, వీళ్ళు ఇక్కడ సర్టిఫికేట్లని మనకి ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. ఈ రెండు దేశాల మధ్య కీలకమైన ఒప్పందాలు కుదిరాయన్నమాట. ఇప్పుడు మరి ఎందుకు అర్జెంటుగా ఇంత ఇదిగా ఈ పర్టికులర్ సమావేశాలు ఒప్పందాలు అని అంటే ఒక రీజన్ ఉంది ఇక్కడ. ప్రపంచంలో తొంభై శాతము తొంభై శాతం పైగా ఈ అరుదైన ఖనిజాలు ఏవైతే ఉన్నాయో వాటి వాటి ఆ వనరులన్నీ ఎవరి దగ్గర ఉన్నాయంటే మనకి చైనా దగ్గర ఉన్నాయి. చైనా దగ్గర చాలా అధికంగా ఉన్నాయి. ఇప్పుడు మరి చైనా వచ్చేటప్పటికి ఏం చేస్తోంది? అమెరికా చైనా మధ్య ఈ సుంకాల గొడవ జరుగుతుంది కదా, ట్యాక్సెస్ గురించి గొడవ జరుగుతుంది కదా. ఇప్పుడు మరి చైనాని నిలువరించాలి అంటే చైనా దగ్గర నుంచి ఒకవేళ ఈ అరుదైన ఖనిజాలు కనుక అమెరికాకి లేదా ఇతర దేశాలకి రాలేదంటే ఆల్టర్నేటివ్ సోర్స్ని వెతుక్కోవాలి కదా.
కాబట్టి ఆల్టర్నేటివ్ సోర్స్ కింద ఉక్రెయిన్ని చూస్తుందన్నమాట. ఉక్రెయిన్ దగ్గర కూడా కొన్ని అరుదైన ఖనిజాలు ఉన్నాయి, వాటిని వాటిని వెలికి తీసి then America చైనాకి గట్టిగా రిఫ్లెక్స్ ఇవ్వాలి అని బుద్ధి చెప్పాలనేది దాని పాయింట్ అనమాట. అందుకని ఉక్రెయిన్ తోటి చేతులు కలిపింది యునైటెడ్ స్టేట్స్ అని చెప్పుకోవాలి. రేర్ ఎర్త్ మెటల్స్ అనమాట, అరుదైన లోహాలు అవి. సో దాదాపుగా ఇక్కడ అంతకుముందు మనకి ఇలా ఇవ్వడానికి మరి ఉక్రెయిన్ ఒప్పుకుందా అంటే మరి అరుదైన ఖనిజాలు మరి ఉక్రెయిన్ కూడా అవసరమే కదా అంటే పాయింట్ ఇక్కడ ఒకటి ఉంది. ఈ యుద్ధం టైంలో దాదాపుగా మూడు వందల యాభై బిలియన్ డాలర్ల అమౌంట్ని సాయం చేసింది అమెరికా ఉక్రెయిన్కి. మరి ఇవి తీర్చే మార్గం ఉండాలి కదా ఏదో ఒక రకంగా. సో వాటిని తీర్చడానికి దీనికి ఉన్న ఒక అవకాశం ఏంటి అని అంటే ఇలా అరుదైన ఖనిజాలను ఏవైతే ఉన్నాయో వాటిని ఇవ్వడం అనేది ఒక ఆప్షన్ అనమాట. That is a point. So తర్వాత మనం సాయం కంటే ఖనిజాల రూపంలోనే ఎక్కువ ఆదాయం వస్తుంది కాబట్టి దాని నుంచి హోల్డ్ చేయడం జరిగిందనమాట. That is a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. యా, గిరిజా వ్యాస్. ఈవిడ గిరిజా వ్యాస్ మనకి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక ప్రముఖ పాత్రలో ఉన్నారు. ఐపీసీసీ చైర్మన్గా కూడా వర్క్ చేశారు ఈవిడ. ఐపీసీ చైర్మన్గా కూడా, కేంద్ర మాజీ మంత్రిగా కూడా చేశారు. ఈవిడ గిరిజా వ్యాస్ చనిపోవడం జరిగిందనమాట. కాంగ్రెస్ సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి కూడా ఈవిడ, మంత్రి కూడా, మహిళా మహిళా పిల్లల మంత్రిత్వ శాఖకి ఆవిడ విమెన్ అండ్ చిల్డ్రన్ డెవలప్మెంట్ అభివృద్ధి మంత్రిత్వ శాఖలో ఆవిడ పనిచేయడం జరిగిందనమాట. మార్చి ముప్పై ఒకటవ తేదీన అంటే లాస్ట్ మంత్ ముప్పై ఒకటిన ఆవిడ ఉదయ్పూర్లోని ఆవిడ ఇంట్లో ఒక పూజా కార్యక్రమంలో ఉండగా ఆ మంటకి ఆవిడకి ఏమైందంటే ఒళ్ళు ఇదైపోయి తగలబడిపోయి హాస్పిటల్లో జాయిన్ అవ్వడం, తర్వాత జాయిన్ అయిన తర్వాత అది ఇంకా హెక్టిక్ లెవెల్కి వెళ్ళి ఏప్రిల్లో ఏప్రిల్ మంత్లో లాస్ట్ త్రీ డేస్లో ఆవిడ బాగా అస్వస్థతకు గురైపోయి చనిపోవడం జరిగిందనమాట. That is a point. So ఇక్కడ మనకి ఈవిడ మహిళా కమిషన్ చైర్మన్ చైర్పర్సన్గా ఉన్నారని చెప్పుకున్నాం కదా. మహిళా కమిషన్ చైర్పర్సన్గా రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఎనిమిది దాకా ఉన్నారు. కేంద్ర మాజీ మంత్రి గిరిజా వ్యాస్ అనమాట. మహిళా కమిషన్కి హెడ్గా ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉన్నారు? రెండు వేల ఐదు నుంచి ఎనిమిది దాకా. జాతీయ మహిళా కమిషన్ చైర్మన్గా పనిచేశారు, మహిళా కమిషన్ చైర్మన్గా. తర్వాత ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయారని చెప్పుకున్నాం కదా. తర్వాత ఈవిడ స్పెషాలిటీ ఏంటంటే రాజ రాజస్థాన్ నుంచి ఈవిడ మూడు సార్లు మెంబర్ ఆఫ్ పార్లమెంట్, తర్వాత రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు ఉదయ్పూర్ నుంచి. అది ఈవిడ హిస్టరీ అనమాట. జాతీయ మహిళా కమిషన్ చైర్మన్గా పనిచేశారు. ఎవరు? మన వ్యాస్. ఓకేనా? So Girija Vyas, Girija Vyas that a special thing. తర్వాత గిరిజా వ్యాస్ కాంగ్రెస్లో ప్రముఖ నేతగా వెలుగొందారు. కేంద్రం, రాజస్థాన్ రాష్ట్ర ప్రభుత్వాల్లో మంత్రిగా కూడా పనిచేశారు. పీసీసీ అధ్యక్షురాలుగాను పనిచేయడం జరిగింది. పీసీసీ అధ్యక్ష అధ్యక్షురాలుగా, జాతీయ మహిళా కమిషన్ చైర్పర్సన్గా కూడా పనిచేయడం జరిగిందనమాట. That is a point. Next వన్కి వెళ్దామా? Yes, Khel Ratna awards. Khel Ratna award ఇప్పుడు కాదు కదా ఇచ్చేది, ఇప్పుడు కాదు. బట్ ఏంటంటే ఒక స్పెషల్ కండిషన్ ప్రకారం ఇక్కడ క్రీడల మంత్రి మనకి మాన్సుఖ్ మాండవీయ, చిరాగ్ సాత్విక్ చిరాగ్ సాత్విక్ వీళ్ళిద్దరికీ దేశ అత్యున్నత క్రీడా పురస్కారమైన మేజర్ ధ్యాన్ చంద్, మేజర్ ధ్యాన్ చంద్ కదా, మేజర్ ధ్యాన్ చంద్ ఈ ధ్యాన్ చంద్ పురస్కారాన్ని రెండు వేల ఇరవై మూడు పురస్కారం అనమాట. దీన్ని ఈ పురస్కారాన్ని అప్పుడు వీళ్ళు తీసుకోకపోవడం వల్ల రకరకాల స్పెషల్ రీజన్స్ వల్ల వీళ్ళు అప్పుడు ఆ అవార్డుని తీసుకోలేదు. అందుకని వీళ్ళకి భారత స్టార్ డబుల్స్ ఆటగాళ్ళు డబుల్స్ ఆటగాళ్ళు సాత్విక్ సాయిరాజ్, చిరాగ్ శెట్టి వీళ్ళిద్దరికీ ఆ వాయిదా పడుతూ వస్తున్న ప్రధానోత్సవ కార్యక్రమాన్ని గురువారం కేంద్ర క్రీడల మంత్రి మన్సుఖ్ మాండవీయ పూర్తి చేసుకుని నిరుడు ఖేల్ రత్న పురస్కారానికి ఎంపికైన వీళ్ళిద్దరూ చిరాగ్, తర్వాత పోతే నెక్స్ట్ మనకి సాత్విక్, వీళ్ళిద్దరికీ విదేశాల్లో టోర్నీలు ఉండడంతో రాష్ట్రపతి భవన్లో అవార్డులు పొంద అందుకోలేకపోయారు వీళ్ళిద్దరూ. అందుకని ఈ ఏడాది ఫిబ్రవరిలో మాండవీయ నుంచి అవార్డు అందుకోవాల్సి ఉన్న ఈ ఇయర్ అంటే ఫిబ్రవరిలో అందుకోవాల్సి ఉన్న రకరకాల సరిగ్గా ఒకరోజు ముందు ఆ సాత్విక్ వాళ్ళ తండ్రి చనిపోవడం వల్ల గుండెపోటుతో చనిపోయారు. దాంతో హఠాన్ మరణం వల్ల ఇదేంటి అంటే పోస్ట్ పోన్ అవుతూ వచ్చిందనమాట. నిన్న ప్రదానం చేశారు. రెండు వేల ఇరవై రెండు ఆసియా కామన్వెల్త్ క్రీడల్లో సాత్విక్ చిరాగ్ జోడీ స్వర్ణ పతకాలు గెలిచారు. స్వర్ణ పతకాలు గెలవడం జరిగింది. తర్వాత B W F B W F badminton B W world federation ఇందాక చెప్పుకున్నాం కదా, badminton world federation B W F B W F కొత్త పర్సన్ వచ్చారు పటామా అని చెప్పుకున్నాం కదా. ఈ B D F B W F badminton world federation ఏదైతే ఉందో దీనిలో ఛాంపియన్లుగా విజేత ఛాంపియన్ ప్రపంచ ర్యాంకింగ్లో నెంబర్ వన్గా ప్రపంచ టూర్ సూపర్ థౌజండ్ టైటిల్ను కూడా గెలుచుకున్న ఏకైక భారత జోడీ వీళ్ళనమాట. బీడబ్ల్యూఎఫ్లో స్పెషాలిటీ చూడండి, బీడబ్ల్యూఎఫ్లో బీడబ్ల్యూఎఫ్ ఛాంపియన్షిప్లో ఈ ఛాంపియన్షిప్లో విజేతగా నిలవడమే కాకుండా ప్రపంచ ర్యాంకింగ్స్లో నెంబర్ వన్గా ప్రపంచ టూర్ థౌజండ్ దీనిలో ప్రపంచ టూర్ వెయ్యిలో వెయ్యి టైటిల్ గెలిచిన ఏకైక భారతీయ జోడీగా కూడా వీళ్ళు రికార్డు సృష్టించారనమాట. చాలా special persons, very very special కూడా అని చెప్పుకోవాలి. దీనికి మనకి ministry of minister of sports ఉన్నారు కదా, sports and you sports Mansukh మా మాండవీయ కదా, ఈయన వచ్చేటప్పటికి కేంద్ర మంత్రి అనమాట. కేంద్ర మంత్రి ఈయన. మనకి సహకార మంత్రి వచ్చేటప్పటికి స్పోర్ట్సే సహకారం వచ్చేటప్పటికి క్రీడా సహకార మంత్రి రక్షా ఖడ్సే రక్షా ఖడ్సే అనౌన్స్ చేయడం జరిగింది. ఇక్కడ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఉంది చూడండి. Sports authority of India S A I అంటాం, సాయి అంటాం. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఇది ministry of youth and youth affairs క్రింద పనిచేస్తుందన్నమాట. స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఇది మనకి ఈ రకమైన అంటే ఇక్కడ ఇలా ఇబ్బంది అయినా కూడా వాటిని ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే ఈ అవార్డుని తర్వాత ఇవ్వడానికి ప్రముఖత అంటే ఇంపార్టెన్స్ చూపిస్తారనమాట, ప్రాముఖ్యతనిస్తారనమాట. అలాంటివి సాయి చూసుకుంటుంది, స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా చూసుకుంటుంది. సో మేజర్ ధ్యాన్ చంద్ కదా, ధ్యాన్ చంద్ ధ్యాన్ చంద్ అవార్డు గుర్తుంచుకోవాల్సింది మనకి. ధ్యాన్ చంద్ Very special person, very special person కింద చెప్పుకుంటారు మేజర్ ధ్యాన్ చంద్. ఈయన ఈ ధ్యాన్ చంద్ పుట్టినరోజునే మనము నేషనల్ స్పోర్ట్స్ డేగా జరుపుకుంటాం. National sports day August twenty ninth అనమాట. ఆగస్ట్ ట్వంటీ నైన్త్ని నేషనల్ స్పోర్ట్స్ డేగా చెప్పుకుంటాం. మేజర్ ధ్యాన్ చంద్ బర్త్ యానివర్సరీ అనమాట, పుట్టినరోజు అనమాట. National sports day August twenty ninth. ఓకేనా, ఇంపార్టెంట్ వన్. స్పోర్ట్స్ మనకి ధ్యాన్ చంద్ వచ్చేటప్పటికి హాకీ క్రీడాకారుడు అనమాట. చాలా ప్రముఖమైన వ్యక్తి, చాలా ప్రముఖమైన వ్యక్తి. ఓకేనా, that is a point. Next మనకి వెళ్దాం. ఎస్, ప్రాజెక్ట్ కైపర్. కైపర్ కోసం ఇరవై ఏడు ఉపగ్రహాలు. ఇది సింపుల్గా అర్థమవుతుంది, చిన్న సింపుల్ కూడా కాన్సెప్ట్, ఈజీ కూడా. అంటే కొంచెం కొంచెం టెక్నికల్గా కనిపిస్తుంది కానీ ఈజీనే. సో కైపర్ అనేది ఏంటి అని అంటే Kuiper Kuiper Atlas Kuiper Atlas one అంటాం. ఇది రాకెట్ పేరు అనమాట. కైపర్ అట్లాస్ అనేది రాకెట్ పేరు, రాకెట్ పేరు. పంపిస్తోంది దీన్ని ఎవరు? దీన్ని పంపించింది అమెజాన్. అమెజాన్ సేమ్ మనకి ఎలా కనిపిస్తుంది అంటే మనం స్పేస్ ఎక్స్ గురించి చాలాసార్లు చెప్పుకున్నాం, స్పేస్ ఎక్స్ గురించి చెప్పుకున్నాం. దానిలో రాకెట్ పేరు వచ్చినప్పటికీ ఫాల్కన్ అని చెప్పుకున్నాం, ఫాల్కన్ నైన్. ఇది ఉపగ్రహాలను పంపిస్తూ ఉంటుంది. స్పేస్ ఎక్స్ అనేది company, space X company. Falcon అనేది రాకెట్, ఇది ఉపగ్రహాలను పంపిస్తూ ఉంటుంది. డిఫరెంట్ టైప్ ఆఫ్ ఉప ఉపగ్రహాలను పంపిస్తుంది. ఇప్పుడు మనకి స్టార్ లింక్ ఉందనుకోండి, స్టార్ లింక్. ఈ స్టార్ లింక్ అనేది ఏంటి అని అంటే మనకి బ్రాడ్బ్యాండ్ ఫెసిలిటీస్ అవి ఉంటాయి కదా, మనకి ఇంటి దగ్గరికే మనకి ఇంటి దగ్గరికే ఓటీటీ సేవలు కానీ, లేకపోతే మనం online మనము టీవీలోనే రకరకాల ఛానల్ని చూసుకోవడానికి ఫెసిలిటీ దొరుకుతుంది. తర్వాత జస్ట్ వైఫై కనుక ఉంది అని అంటే నెట్ఫ్లిక్స్ కానీ, తర్వాత పోతే మనకి బాగా ఫ్రీక్వెంట్గా చూసే అమెజాన్ ప్రైమ్ లాంటివి కానీ, సో ఇలాంటి ఛానల్స్ అన్నింటినీ మనం ఏం చేయొచ్చు అంటే చూసి వీక్షించవచ్చు కదా, చూడొచ్చు కదా. అలాంటి పాసిబిలిటీ ఉండడానికి కారణం ఏంటి అని అంటే ఇప్పుడు ఇదిగోండి ఈ స్టార్ లింక్ అనేది, స్టార్ లింక్ కానీ స్టార్ లింక్ ఇవి శాటిలైట్స్ అనమాట, ఉపగ్రహాలు అనమాట. వీటిని అరేంజ్ చేస్తారు ఇక్కడ స్పేస్లో. అరేంజ్ చేయడం వల్ల ఏమవుతుంది, ఈ సర్వీసెస్ని డైరెక్ట్గా మనం ఈజీగా పొందడానికి స్కోప్ ఉంటుంది. అలాగా ఇది స్పేస్ ఎక్స్ అనేది కంపెనీ కదా, యుఎస్ కంపెనీ కదా. అలాగే యుఎస్ ఇంకొక కంపెనీ ఉంది, అమెజాన్ అని విన్నాం కదా మనం. అమెజాన్ అనగానే మనకి ఈ కామర్సే గుర్తొస్తూ ఉంటుంది. అలాగే ఈ అమెజాన్ కేఏ వన్ అనే రాకెట్ ద్వారా, కేఏ వన్ కేఏ వన్ అంటే కేఏ వన్ అంటే కైపర్ అట్లాస్ వన్ అనమాట. Kuiper Atlas Kuiper Atlas one అనే పేరుతోటి రాకెట్ తోటి ఇది ఉపగ్రహాలను పంపిస్తోంది. ఎన్ని ఉపగ్రహాలను అంటే ఇరవై ఏడు ఉపగ్రహాలను పంపిస్తోంది. ఇరవై ఏడు ఉపగ్రహాలను పంపిస్తోంది. ఈ ప్రాజెక్ట్ పేరు ఏంటి అని అంటే ప్రాజెక్ట్ పేరు కైపర్, కైపర్ అట్లాస్, కైపర్ లేదా కైపర్ అట్లాస్, కైపర్ అట్లాస్ అనే ప్రాజెక్ట్. ఇది అట్లాస్ యొక్క మొదటి మొదటి ప్రాజెక్ట్ అనమాట, మొదటి ఆపరేషనల్ ప్రాజెక్ట్ కైపర్ అనేది బ్రాడ్బ్యాండ్ ఉపగ్రహాలని అమెజాన్ కోసం పంపిస్తుంది అనమాట. ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన పంపిస్తోంది. ఎక్కడ అంటే ఇవి లో ఎర్త్ ఆర్బిట్లో, అంటే భూ దిగువ కక్షల్లోనే, అంటే దూరం ఉండదు, నాలుగు వందల యాభై కిలోమీటర్లు ఐదు వందల కిలోమీటర్ల లోపే అనమాట. సో భూ దిగువ కక్షల్లో వీటిని ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. దేనికోసం అనంటే ఇప్పుడు అమెజాన్ ప్రైమ్, అమెజాన్కి రిలేటెడ్గా సేవలు ఉన్నాయి కదా, వీటిని ట్రాక్ చేయడానికి తర్వాత ఈ బ్రాడ్బ్యాండ్ ఫెసిలిటీస్ని అమెజాన్ స్ట్రాంగ్గా ఇవ్వడానికి, వీటి కోసం అనమాట. సింపుల్గా అర్థమైంది కదా, that's point. Next వన్కి వెళ్దాం. ప్రాధాన్యత వాచ్ జాబితా. ఈ ప్రాధాన్యత వాచ్ జాబితాలో అమెరికా మనకి భారత్ని ఈ ప్రాధాన్యత వాచ్ జాబితాలో భారత్ని ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఎవరు అంటే అమెరికా. ఆల్రెడీ అంటే ప్రాధాన్యత వాచ్ అంటే ఏంటి అని అంటే మేధో సంపత్తి హక్కులని కొన్ని ఉంటాయి, మేధో సంపత్తికి సంబంధించినవి, ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ అంట. అంటే ట్రేడ్ మార్కులు కానీ, పేటెంట్లు కానీ, కాపీరైట్లు కానీ, రాయల్టీ కానీ, వీటన్నిటిని ఏమంటారంటే ఇంటలెక్చువల్ ప్రాపర్టీస్ అంటారు, మేధో సంపత్తి అంటారు. అంటే మన మేధస్సుతోటి మన మేధస్సును ఉపయోగించి మనం ఆలోచించి కనుక్కుంటాం కదా, ఏదైనా ఇన్నోవేషన్, ఇన్నోవేటివ్ ఐడియాస్ని జనరేట్ చేస్తాం కదా, వాటి మీద సర్వ హక్కులు మనకే ఉంటాయి. ఎవరైనా అదే వాడాలి అంటే వాళ్ళు మన దగ్గర నుంచి ఏం తీసుకోవాలి, పేటెంట్ తీసుకోవాలి, లేదా మన దగ్గర నుంచి రాయల్టీ తీసుకోవాలి, మన దగ్గర నుంచి కంటెంట్ కనుక అయితే కాపీరైట్స్ తీసుకోవాలి, కంపెనీ కనుక అయితే కంపెనీ అయితే ట్రేడ్ మార్క్ ప్రొవిజన్స్ ఉండాలి. ఇలా ఇలా ఉంటుందన్నమాట వ్యవస్థ. సో దీనిలో ఆల్రెడీ చాలామంది మెంబర్లు ఉన్నారు. దానిలో భారత్ని భారత్ని కూడా ప్రాధాన్యత వాచ్ కింద, ప్రాధాన్యత వాచ్ వాచ్ కంట్రీ కింద భారత్ని తీసుకుంది ఎవరు అంటే అమెరికా రెఫర్ చేసింది అనమాట. దానిలో ఉన్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారు అంటే చాలా కంట్రీస్ ఉన్నాయి ఇక్కడ, దాదాపుగా ఇరవై ఐదు కంట్రీస్ ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ కంట్రీస్లో మనకి తమ్ముడు పాకిస్తాన్, టర్కీ కూడా ఉన్నాయన్నమాట. పాకిస్తాన్, టర్కీ కూడా ఉన్నాయి. పాకిస్తాన్ కూడా మెంబరే అనమాట దీనిలో, ఈ ప్రాధాన్యత వాచ్లో. ఈ జాబితాలో భారత్కు కూడా చోటు దక్కింది. కారణం ఏంటి అంటే భారతదేశం మేధో సంపత్తి హక్కులను కాపాడే మరియు ఎన్ఫోర్స్ చేయగలిగే దేశం కాబట్టి, వాటిని కాపాడగల సామర్థ్యం భారతదేశానికి ఉంది కాబట్టి దీన్ని చేర్చడం జరిగింది. బట్ అయితే మన ఈ మేధో సంపత్తి సూచీలో మేధో సంపత్తి సూచి కూడా ఉందన్నమాట. మేధో సంపత్తి సూచి, ఈ మేధో సంపత్తి సూచీలో మన పరిస్థితి కొంచెం ఇబ్బందిగానే ఉందన్నమాట. మనం ఇండియా నలభై రెండవ ర్యాంకులో ఉంది రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి, నలభై రెండవ rank out of fifty five countries. యాభై ఐదు దేశాల్లో మన ర్యాంక్ నలభై రెండవ ర్యాంకు మేధో సంపత్తి సూచీలో, సూచి ఇండెక్స్లో. అలాగే పేటెంట్లోకి వచ్చేటప్పటికి పేటెంట్లు అంటే ఏ కంట్రీ నుంచి ఎన్ని పేటెంట్లు వస్తున్నాయి ఆల్రెడీ నేను చెప్పాను, ఈ క్లాస్ డిస్కస్ చేశాం, పేటెంట్ల గురించి డిస్కస్ చేశాం. భారత్ ఆరో స్థానంలో ఉందని కూడా చెప్పుకున్నాం ఆ రోజు, five days to five days to ten days లోపే చెప్పుకున్నాం ఇది కరెంట్ కాన్సెప్ట్. సో ఇక్కడ ఏంటి అని అంటే చైనా, ఇండోనేషియా, రష్యా, తర్వాత పోతే మనకి అర్జెంటీనా, వెనిజులా, ఈ దేశాలన్నీ మనకి దేనిలో అంటే ఈ ఇరవై ఐదు లిస్టులోనే ఉన్నాయి. వీటితో పాటు భారతదేశం కూడా జాయిన్ అయిందనమాట. వీటితో పాటు భారతదేశం కూడా జాయిన్ అయింది దేనిలో అంటే ప్రాధాన్యత వాచ్ జాబితాలో. చైనా, అమెరికా ఉంది, China, Indonesia, Russia, Argentina, Venezuela, వీటితో పాటు భారతదేశం జాయిన్ అయింది. పేటెంట్లకు వచ్చేటప్పటికి పేటెంట్లలో భారతదేశం రెండు వేల ఇరవై మూడో ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించిన ర్యాంకులు కనుక మనం చూస్తే దీనిలో భారతదేశం ఆరో స్థానంలో ఉందన్నమాట పేటెంట్లలో. ఇది ఇంటలెక్చువల్ ప్రాపర్టీ, మేధో సంపత్తి హక్కుల్లో ఒకటనమాట ఇది. ఏది పేటెంట్లు అనేది. ఇంకా కాపీరైట్లు ఉన్నాయి, రాయల్టీలు ఉన్నాయి, వీటన్నింటినీ కలిపి ర్యాంక్ ఇది. ఏవేవేవి కాపీరైట్స్, పేటెంట్లు, పేటెంట్లు, ట్రేడ్ మార్క్, ఓకేనా, వీటన్నిటిలో అన్నింటిలో కలిపి మేధో సంపత్తి హక్కులన్నీ ఐపీ అంతా కలిపి నలభై రెండవ ర్యాంక్. ఓన్లీ పేటెంట్లలో భారతదేశానికి ఆరో ర్యాంక్. ఎవరెవరు ఉన్నారు మనకంటే ముందంటే చైనా ఉంది, అమెరికా ఉంది, జపాన్ ఉంది, సౌత్ కొరియా ఉంది, జర్మనీ ఉంది. China China America, Japan, South Korea, South Korea, Germany, ఆరవది India. That's a point. ఓకేనా, that is a point. Next వన్కి వెళ్దాం. ఎస్, కేవైసీ ధృవీకరణను సులభతరం చేయడానికి ఇండియా పోస్ట్ ఇటీవల భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఎవరితో అంటే ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్స్ తోటి. S B I mutual funds mutual funds ఈ ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్స్ తోటి ఒప్పందం కుదుర్చుకుంది ఎవరు? India post. India post దేనికి అని అంటే ఇంటి వద్దకే కేవైసీ వెరిఫికేషన్ కోసం అనమాట. వాళ్ళు ఇంటి దగ్గరికే వచ్చి కేవైసీ వెరిఫై చేసుకుంటారు. ఇప్పటిదాకా మనం వెళ్ళి కేవైసీ వెరిఫికేషన్కి వెళ్తున్నాం కదా, ఇప్పుడు అక్కడ అవసరం లేకుండా ఇంటి వద్దకే వచ్చి కేవైసీ సేవలు, కేవైసీ వెరిఫికేషన్ సేవలను అందించడానికి అనమాట. సో మొబిలిటీ ఛాలెంజెస్ కోసం, కేవైసీ వెరిఫికేషన్ సేవల కోసం ఈ అధునాతన అంటే ఈ కొత్త విధానాన్ని తీసుకురావడం జరిగింది. India Post postal services State Bank of India mutual ఫండ్స్తో కలిసి ఈ ప్రయత్నానికి దాన్ని చొరవ చూపిస్తోందనమాట. That's a point. Next వన్కి వెళ్దాం. ట్రినిడాడ్ అండ్ టొబాగో, ఇంకోటి ఒక స్పెషల్ వ్యక్తి ఇక్కడ. ట్రినిడాడ్ అండ్ టొబాగో, దీనికి మనకి ట్రినిడాడ్ అండ్ టొబాగో అనేది దేశం అనమాట. నార్త్ అమెరికన్ దేశం అది. నార్త్ అమెరికాకి సౌత్ అమెరికాకి మధ్యలో దగ్గరగా ఉండే అంటే దగ్గరగా ఉండే దేశం అది. ట్రినిడాడ్ అండ్ టొబాగో అంటాం అనమాట. ఈ ట్రినిడాడ్ అండ్ టొబాగోకు కొత్త ప్రధానమంత్రిగా ప్రధాని ఎలక్షన్లో ప్రధానమంత్రి కొత్తగా ఎలక్ట్ ఎలక్ట్ అయింది ఎవరు అని అంటే కమలా ప్రసాద్ బెసిసర్ అనమాట. కమలా ప్రసాద్ బెసిసర్ యునైటెడ్ నేషనల్ ఫ్రంట్కి చెందిన, యునైటెడ్ నేషనల్ కాంగ్రెస్కి చెందిన యునైటెడ్ నేషనల్ కాంగ్రెస్కి చెందిన వ్యక్తి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నారు కదా ఈవిడ కమలా ప్రసాద్ బెసిసర్. ఈ స్పెషాలిటీ ఏంటి అంటే ఈ ట్రినిడాడ్ అండ్ టొబాగో అనే దేశం ఇది. ఈ దేశంలో మనకి భారత ఆరిజిన్ వాళ్ళు కూడా ఉంటారు. భారతదేశం యొక్క ఆరిజిన్ ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉంటారు ట్రినిడాడ్ అండ్ టొబాగోలో. ఓకేనా, అక్కడ ఎక్కువే అనమాట భారత సంతతి ఉన్న వాళ్ళు ఉంటారు. ఈవిడ భారత సంతతికి చెందిన వ్యక్తి అనమాట, కమలా ప్రసాద్ బెసిసర్ అనే ఆవిడ. కమలా అనే పేరు వాళ్ళు పెట్టుకోరు కదా, కమలా ప్రసాద్ బెసిసర్. కమలా హ్యారిస్ కూడా ఉన్నారు కదా యుఎస్ పార్ట్లో, ఆవిడ కూడా భారతదేశం మూలాలు ఉన్న ఆవిడే కదా. ఓకేనా, యుఎస్ ఎలక్షన్లో మొన్న ట్రంప్తో పాటు పోటీ చేసింది ఆవిడే కదా కమలా హ్యారిస్. అలాగే ఈవిడ కమలా ప్రసాద్ బెసిసర్, ఈవిడ కూడా భారతదేశ మూలాలు ఉన్న వ్యక్తి అనమాట. అంటే వాళ్ళ ఫోర్ ఫాదర్స్ ఫోర్ ఫాదర్స్ ఎవరో ఇక్కడ నుంచి ఇండియా నుంచి వెళ్ళిన వాళ్ళే. యునైటెడ్ నేషనల్ కాంగ్రెస్కి చెందిన ఈవిడ ప్రధానమంత్రిగా ఎన్నికవడం జరిగిందనమాట. That is a point. అయితే ఇక్కడ ఈవిడ స్పెషాలిటీ ఏంటంటే ఈవిడ ప్రధానమంత్రి అవడం ఇది రెండవసారి, ఇది రెండవసారి అనమాట. ఆల్రెడీ ముందు మనకి రెండు వేల పది నుంచి పదిహేను వరకు ఈవిడ ఒకటవసారి ప్రధానమంత్రి అయ్యారు.
ఒకటోసారి ఫస్ట్ టైం ప్రధానమంత్రి ఈవిడ రెండు వేల పది నుంచి పదిహేను దాకా. ఇప్పుడు రెండోసారి అనమాట అదే దేశానికి ప్రధానమంత్రి. పది నుంచి పదిహేను దాకా, మళ్ళీ ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై దాకా ఈవిడే మళ్ళీ. అదే కదా, ఒక పదేళ్ల గ్యాప్ వచ్చింది. చాలా ఇంత గ్యాప్ గ్యాప్ తీసుకుని మళ్ళీ ప్రధానమంత్రి అయ్యారనమాట. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం ఒక స్పెషల్ క్లాస్లో చెప్పుకుందాం వాళ్ళ గురించి. ఇలా కొంత గ్యాప్ ఇచ్చి మళ్ళీ ప్రధానమంత్రి అయిన వాళ్ళు, బ్రెజిల్ ప్రధాని, బ్రెజిల్ ఇప్పుడు ఆవిడ ప్రెసిడెంట్ హెడ్ పొజిషన్లో ఉన్న ఆవిడ, ఆవిడ కూడా అంతే, అది చెప్పుకుందాం ఒకసారి. సో ఇక్కడ ఈ కాంటెక్స్ట్కి వచ్చేటప్పటికి యునైటెడ్ నేషనల్ కాంగ్రెస్ చెందిన ఈ వ్యక్తి రెండు వేల పది నుంచి పదిహేను దాకా ఇక్కడ ప్రధానమంత్రిగా పనిచేశారు. తర్వాత ఇంకొక స్పెషాలిటీ ఏంటి అని అంటే ఈవిడ మనకి మన పద్దెనిమిదవ పద్దెనిమిదవ ప్రవాస భారతీయ దివస్. ఈ ప్రవాస భారతీయ దివస్ మనకి జనవరి ఏడు నుంచి తొమ్మిది దాకా జరుగుతూ ఉంటుంది అనమాట. జనరల్గా ఏడు నుంచి తొమ్మిది కానీ ఎనిమిది నుంచి పది కానీ ఇలా జరుగుతూ ఉంటుంది ప్రవాస భారతీయ దివస్ అంట. ఈ ప్రవాస భారతీయ దివస్ జనవరి నెలలో జరుగుతుంది ఎవ్రీ ఇయర్. రెండు వేల ఇరవై ఐదుకి ఈ ప్రవాస భారతీయ దివస్కి రెండు వేల ఇరవై ఐదుకి మనకి ముఖ్య అతిథి ఎవరు అని అంటే ఈ ట్రినిడాడ్ అండ్ టొబాగో నుంచి వ్యక్తి వచ్చిన వ్యక్తే మనకి ముఖ్య అతిథి, ప్రెసిడెంట్ అనమాట. ఆ దేశ ప్రెసిడెంట్ మనకి మనకి ఇక్కడ ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఆయన ఎవరంటే క్రిస్టీనా కార్లా కాంగ్లు, ఆవిడ లేడీ అనమాట. Christina Carla Kangla, Christina Carla Carla Kangla Kanglu Carla Kanglu Christina Carla Kanglu అనమాట. ప్రెసిడెంట్, అధ్యక్షురాలు, ఏడవ అధ్యక్షురాలు అనమాట. ఆవిడ మనకి ముఖ్య అతిథిగా వచ్చారు. ఎప్పుడు? ప్రవాస భారత దివస్, పద్దెనిమిదవ ప్రవాస భారత దివస్ జనవరి ఏడు నుంచి తొమ్మిది దాకా లేదా ఎనిమిది నుంచి పది దాకా జరిగే ఈవెంట్కి అధ్యక్షురాలు ఈవిడ, ట్రినిడాడ్ అండ్ టొబాగో అధ్యక్షురాలు మనకి ముఖ్య అతిథిగా వచ్చారు. అంతేకాదు, ఇప్పుడు మనం చెప్పుకున్న కొత్త ప్రధానమంత్రి అయిన కమలా ప్రసాద్ బెస్సెసర్, ఈవిడ కూడా మనకి ప్రవాస భారతీయ దివస్కి చీఫ్ గెస్ట్గా వచ్చారు ఒకప్పుడు. రెండు వేల పన్నెండులో వచ్చారు ఈవిడ. రెండు వేల పన్నెండులో రెండు వేల పన్నెండులో ఈ ప్రసాద్ కమలా ప్రసాద్ బెస్సెసర్ మనకి చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది రెండు వేల పన్నెండులో. అది పదవ అది పదవ ప్రవాస భారతీయ దివస్. పదవ ప్రవాస భారతీయ దివస్కి ఈవిడ చీఫ్ గెస్ట్గా వచ్చారు కమలా ప్రసాద్ బెస్సెసర్. అది పాయింట్. నెక్స్ట్ వన్కి వెళ్దామా? ఎస్, ప్రపంచ ట్యూనా దినోత్సవం చెప్పుకున్నాం కదా. ట్యూనా ఫిష్, ఇది చాలామందికి ఇష్టమైన ఫిష్, చాలా స్పెషల్ ఫిష్ కూడా అది. సో ఈ వరల్డ్ ట్యూనా డేని మనం వరల్డ్ ట్యూనా డేని సెకండ్ మేనే జరుపుకుంటాం అనమాట. Second May world tuna day అని చెప్తారు. ఎవరు రికగ్నైజ్ చేశారు అంటే మే సెకండ్ని మనకి ఐక్యరాజ్య సమితి అనమాట. ఐక్యరాజ్య సమితి ఈ డేని అనౌన్స్ చేయడం జరిగింది, ట్యూనా చేప గురించి అవగాహన కలిగించడం కోసం, దాని నుంచి అంటే ఆ చేప యొక్క స్పెషాలిటీ చెప్పడం కోసం, అవగాహన పెంపొందించడం కోసం, అంతేకాకుండా దానివల్ల వచ్చే దాని దానిని తినడం వల్ల వచ్చే హెల్త్ అడ్వాంటేజెస్ కూడా చెప్పడం అనేది దాని ముఖ్య ఉద్దేశం. జపాన్ ఈ ట్యూనా ఫిష్ ఉత్పత్తిలో చాలా ప్రముఖమైన దేశం అనమాట. వెరీ స్పెషల్, కాస్ట్లీయెస్ట్ ఫిష్ కూడా అక్కడే దొరుకుతుంది, జపాన్ అనమాట. సో ఇక్కడ ట్యూనా చేప గురించి అవగాహన కోసం అయితే ఇక్కడ థీమ్ వచ్చేటప్పటికి మనకి ఇతివృత్తము రెండు వేల ఇరవై ఐదుకి ఇతివృత్తం వచ్చేటప్పటికి our ocean our tuna our future, our ocean our tuna our future అనేది థీమ్ అనమాట, ఇతివృత్తం అనమాట. That is a point. Next వన్కి వెళ్దాం. యా, గ్రీన్ హైడ్రోజన్ సర్టిఫికేషన్ పథకం, green hydrogen certification scheme, certification scheme దీనికోసమని వీళ్ళు సర్టిఫికేషన్ స్కీమ్ ఇది, దీనికోసమని జిహెచ్సిఐని ఇంట్రడ్యూస్ చేశారు, ఇన్స్టిట్యూట్ అనమాట. గ్రీన్ హైడ్రోజన్ సర్టిఫికేషన్ ఇన్స్టిట్యూట్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఇది ఏంటి అని అంటే దీని దీని పార్ట్ ఏంటంటే మనకి ఇక్కడ ప్రహ్లాద్ జోషి కనిపిస్తున్నారు కదా, ప్రహ్లాద్ జోషి ఈయన మినిస్టర్ అనమాట. ఎంఎన్ఆర్ఈ అంటారు. ఎంఎన్ఆర్ఈ అనేది మినిస్ట్రీ అనమాట, ministry of natural gas renewable energy అనమాట. Natural gas and renewable energy minister, natural gas renewable energy సహజ వాయువు పునరుత్పాదక శక్తి వనరుల మంత్రిత్వ మంత్రి అనమాట ప్రహ్లాద్ జోషి. ఏంటది, ఏ మినిస్ట్రీ అది? సహజ వాయువులు పునరుత్పాదక శక్తి వనరుల మంత్రిత్వ శాఖ, ప్రహ్లాద్ జోషి కేంద్ర మంత్రి అనమాట ప్రహ్లాద్ జోషి. ఈయన దీన్ని లాంచ్ చేయడం జరిగిందనమాట. ఈ particular green hydrogen green hydrogen scheme పేరు గ్రీన్ హైడ్రోజన్ సర్టిఫికేషన్ స్కీమ్. ఎవరు ఈ సర్టిఫికేట్ ఇచ్చేది అంటే నాణ్యతను నాణ్యతను చెక్ చేసేది ఎవరు అని అంటే G H C I, green hydrogen certification institute, G H C I అనమాట. ఇదేంటి అంటే ఉత్పత్తిదారుల వస్తువులను పునర్వినియోగమైన కావడం అంటే పునర్వినియోగమైనవా కాదా అని తేల్చడానికి అనమాట. అంటే మనం తయారు చేసిన వస్తువులు రెన్యూవబుల్లా కాదా, ఎవరైతే ఉత్పత్తిదారులు తయారు చేసిన వస్తువులు ఉన్నాయో అలా సర్టిఫై చేస్తాయన్నమాట. అంటే వీటిని మళ్ళీ ఉపయోగించుకోవచ్చా లేదా, రెన్యూవబిలిటీ అంటే పునర్వినియోగం, ఓకేనా, వినియోగించుకోవచ్చా లేదా అనేవి విషయాన్ని తెలియచేయడానికి వాటికి ఒక స్టాండర్డ్ ఇస్తారు. ఆ స్టాండర్డ్ ఇవ్వడానికి ఇంట్రడ్యూస్ చేసిందే నాణ్యతా ప్రమాణాలని ఇంట్రడ్యూస్ చేయడానికి చేసిన కాన్సెప్టే గ్రీన్ హైడ్రోజన్ అంటే గ్రీన్ హైడ్రోజన్ సర్టిఫికేషన్ పథకం. That is a concept. So ఇవి మనకి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి కాన్సెప్ట్లో రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, మరికొన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.